ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు రానివ్వరా,
కడవరకు పోనివ్వరా ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు రానివ్వరా.
కడ వరకు
కడవరకు పోనివ్వరా ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు బోనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు రానివ్వరా,
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు బోనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు రానివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు రానివ్వరా.
చేతగాని వాణ్ణి నిన్ను చేరలేని వాణ్ణి నేను,
చేతగాని వాణ్ణి నేను చేరలేని వాణ్ణి నేను,
చేతగాని వాణ్ణి నిన్ను చేరలేని వాణ్ణి నిన్ను,
చేతగాని వాణ్ణి నిన్ను చేరలేని వాణ్ణి నిన్ను,
నీతివంతమైన ధర్మ నీకునున్నదనియు నమ్మి,
నీకు
నీతివంతమైన ధర్మ నీకునున్నదనియు నేను,
నీతివంతమైన ధర్మ నీకునున్నదనియో నేను,
నా లోపల నమ్మినను నన్ను నీ దగ్గర చేర్చుకో.
నా లోపల నమ్మి నిన్ను నన్ను నీ దగ్గర చేర్చుకో. కడవరకు రానివ్వరా ఓ కళ్యాణ రామయ్య నీ వరకు చేరనివ్వరా. అనా రామయ్య నీ వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా. కడ వరకు రానివ్వరా ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
మరుగు పెట్టకు నాతో మమతాలాడకు రామా,
మరగోబెట్టకు నాతో మమతాలాడకు రామా,
మా మరుగు పెట్టకు నాతో మమతాలాడకు రామా,
మా మరగోబెట్టకు నాతో మమతాలాడకు రామా,
మా మరుగు పెట్టకు నాతో మమతా నాడకు రామా,
మా మరగోబెట్టకు నాతో మమతానాడకు రామా.
పొరుగు వాడగాను నీదు పాద సేవకు సేవకుడనయ్యా.
పొరుగువాడగాద నేను పాద సేవకుడనయ్యా. నట కడ వరకు రానివ్వురా ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామయ్య కడ వరకు రానివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య కడ వరకు రానివ్వురా.
ఇంత నీ కోసమై చింత నా లోపలుంది,
ఇంత నా కోసం ఇంత నీ కోసమై చింత నాలోన ఉంది.
ఇంత నీ కోసమై చింత నా లోపలుంది.
ఇంత నీ కోసమయ్యే చింత నా లోపలుంది.
అంతా నీవని నేను ఆత్మలో నమ్మిన నేడు.
అంతా నీవని నేను ఆత్మలో నమ్మిన నేడు కడ వరకు రానివ్వరా. ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓపిక లేదురా పాపి నేననుకున్నా,
ఓపిక లేదోరా పాపి నేననుకున్నా.
నా ఓపిక లేదురా పాపి నేననుకున్నా.
ఓపిక లేదోరా పాపే నేననుకున్నా.
లోపాల రామ రామ లోపాల రామ రామ అనుతూనే బ్రతుకుతున్నా.
లోపాల రామ రామ అనుచోనే బ్రతుకుతున్న వరకు చానివ్వురా. ఓ కళ్యాణ రామ వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామ నన్ను చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామ నన్ను చివరి వరకు చేరనివ్వురా.
ఆ ఇల్లు ఇల్లాలు నన్ను పిల్లలను భ్రమసలేదు,
ఇల్లు ఇల్లాలులని పిల్లలను భ్రమసలేదు.
నేను ఇల్లు ఇల్లాలు అని పిల్లలను భ్రమసలేదు.
ఇల్లు ఇల్లాలు అని పిల్లలను భ్రమసలేదు.
తల్లిదండ్రుల మరచి తండ్రి వని నమ్మినాను.
తల్లిదండ్రుల మరచి తండ్రి వని నమ్మినాను కడ వరకు రానివ్వురా. ఓ కళ్యాణ రామాయ చివరి వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
నీ పాద పద్మములే జీవాధారంబనియు,
నీ పాద పద్మములే జీవాధారంబనియో,
నీ పాద పద్మములే జీవాధారంబనియు,
నీ పాద పద్మములే జీవాధారంబనియో,
నీ పాద పద్మములే జీవాధారంబనియు.
నీ పాద పద్మములే జీవాధారంబనియో.
నమ్మి గలిచటి వాణ్ణి నెమ్మాన మందున.
నమ్మి కొలిచెటి వాణ్ణి నిమ్మాన మందు నా కడ వరకు రానివ్వురా. ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఆ దిక్కులేమి లేవు నాకు దిక్కుమాలినోని నేను,
దిక్కులేమి లేవు నాకు దిక్కుమాలినోన్ని నేను,
నేను దిక్కులేమి లేవు నాకు దిక్కుమాలినోని నేను,
దిక్కులేమి లేవు నాకు దిక్కుమాలినోన్ని నేను.
దిక్కు నీవని నేను దగ్గరకు వచ్చినాను.
దిక్కు నీవని నేను దగ్గరకు వచ్చినాను కడ వరకు రానివ్వురా.
ఎలా
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఆ చుట్టూ భూలోకమును నట్ట నడుమా నేను,
చుట్టూ భూలోకమును నట్ట నడుమా నేను,
నేను చుట్టూ భూలోకమును నట్ట నడుమా నేను,
చుట్టూ భూలోకమును నట్ట నడుమా నేను.
ఎట్టుగా కొంటున్నా ఎరుక నీకిది లేదా.
ఎట్లుగా కుంటున్నా ఎరుక నీకేంటి ఏది ఎరుకురా నువ్వురా. ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఓ
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
నాది నేనన్నదిడిచి నీ పాద సన్నిధిలో,
నాదే నేనన్నదిడసి నీ పాద సన్నిధిలో,
నాది నేనన్నదిడిచి నీ పాద సన్నిధిలో,
నాదే నేనన్నదిడసి నీ పాద సన్నిధిలో.
పడియున్న కరుణించు కాపాడు మనుచున్నా.
పడియున్న కరుణించు కాపాడు మనసున్న, కడ వరకు చేరనివ్వురా. ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఆ దేహము చింతిడిచినాను మాయ రోగమిడిచినాను,
దేహము చింతిడచినాను మాయ రోగమిడచినాను.
అని దేహము చింతిడిచినాను మాయ రోగమిడిచినాను.
దేహము చింతిడచినాను మాయ రోగమిడచినాను.
కాయము నాకిది విడియు పోయటి రోజొచ్చినది.
కాయము నాకిది విడియు పోయే రోజు వచ్చినది. వరకు చేరవురా ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరురా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఆ మారుతిని తోడిచ్చి నీ దారి చూపించి,
మారుతిని తోడెచ్చే నీ దారే చూపించే.
ఈ మారుతిని తోడిచ్చి నీ దారి చూపించి,
మారుతిని తోడెచ్చే నీ దారే చూపించే.
నీ పాద సన్నిధిలో నిమిడుండే తందుకు.
నీ పాద సన్నిధిలో నిమిడుండే తందుకు కడ వరకు పోవరా. ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వరా.
రామయ్య ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా. కడ వరకు రానివ్వురా. ఓ కళ్యాణ రామయ్య చివరి వరకు చేరనివ్వురా.
పడాలి దానికి రండి, నువ్వు అటు కొద్ది తోలే పడాలి. శివా తోలలు పడతలే.
రాజా రామచంద్ర భగవానికి జై. అప్పుడప్పుడు తొక్కులాటలు పడి కోలో ఎక్కడనో వేస్తే మనం ఆగమైపోతాం, కొట్టే తబ్లా ఖరాబ్ అయిపోతుంది. మనం ఇంట్లో.